గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారికి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే డిసెంబర్ వరకు ఒక లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి, అదేవిధంగా ఆగస్టు అసెంబ్లీ సెషన్లో దీనికి సంబంధించినటువంటి ప్రకటన ఉండబోతుందని, సో రీ జాబ్ నోటిఫికేషన్స్ ఉండబోతున్నాయి అనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. సో దాదాపుగా పదమూడు వేల వరకు గ్రూప్స్ సంబంధించినటువంటి ఉద్యోగాలే దీంట్లో భర్తీ చేస్తామనేసి కూడా మనకు కాంగ్రెస్ నేతలు కూడా చెప్పడం జరిగిందనమాట. మొత్తానికైతే ఈ పదహారు వేల ఉద్యోగాల్లో పదహారు వేల ఉద్యోగాలు పోలీసు ఉద్యోగాలు ఉంటాయండి. సో దీంట్లో పదిహేను వేల వరకు కానిస్టేబుల్ ఉండగా మిగతా వెయ్యి మా వరకు కూడా ఇక్కడ ఎస్ఐ పోస్టులు ఉండే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది అనమాట. ఈ పదమూడు వేల వరకు గ్రూప్ సంబంధించినటువంటి ఉద్యోగాలు ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. సో గ్రూప్ వన్ సంబంధించినటువంటి పోస్టులు దాదాపుగా ఫోర్ హండ్రెడ్ నుంచి మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ మధ్య ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇక గ్రూప్ టూ విషయానికి వస్తే దాదాపుగా ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు కనబడే అవకాశం ఉంటుంది. ఎస్పెషల్లీ గ్రూప్ టూ సంబంధించినటువంటి ఈ ఇయర్లో మరి సిలబస్ కమిటీ ఏం చెప్తుందంటే, మరి నాలుగు పేపర్స్ అంత అవసరమా, మరి ఇంత ఘనంగా రాసేటటువంటి ఆ అభ్యర్థుల్లో మళ్ళీ ఎవాల్యుయేషన్స్ ఏదైతే ఉన్నదో ప్రక్రియ, సో ఇన్ని పేపర్లు ఇద్దాలంటే కూడా కష్టం అవుతుంది కాబట్టి రెండు పేపర్లు పెడితే మరి వెయిటేజ్ని తగ్గించి రెండు పేపర్లు పెడితే ఎట్లా ఉంటుందనేసి ఒక అంచనాకైతే రావడం జరుగుతుందండి. మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈసారి రెండు పేపర్లకు తగ్గించే అవకాశం కూడా కనిపిస్తుందన్నమాట. ఇక గ్రూప్ త్రీ విషయానికి కూడా వస్తున్నట్లయితే కొన్ని కొంత సబ్జెక్టులకు సంబంధించినటువంటి వెయిటేజ్ ఏదైతే ఉన్నదో ఆ వెయిటేజ్ను కూడా తగ్గించే అవకాశం కూడా స్పష్టంగా ఇక్కడ మనకు కనబడుతుంది అన్నమాట. మొత్తానికైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషను ఈ యొక్క ఉద్యోగాల విషయంలో సో భారీ ఎత్తున దీనికి సంబంధించినటువంటి సంస్కరణలను తీసుకురాబోతుంది. అటు ఉద్యోగ ఖాళీల విషయంలో అయినా సరే ఒక ఆఫీసర్ల కమిటీని కూడా నియమించింది సిఎస్ శాంతకుమారి నేతృత్వంలో. అదేవిధంగా మనకు సిలబస్ కమిషన్ కమిటీ కూడా ఈ వారంలోపు సంబంధించినటువంటి ఏదైతే ఖాళీ సిలబస్ సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయో అవన్నీ కూడా చెప్తారు. గతంలో రెండు వేల పద్నాలుగులో professor Haragopal and and professor Kodandaram sir లాంటి వాళ్ళతో మరి సిలబస్ కమిటీని అప్పుడు నియమించారు కదా. సో తర్వాత మళ్ళీ చేంజ్ చేసే అంశము ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో రాబోతుంది కాబట్టి సో మొత్తానికైతే దాదాపుగా గ్రూప్ వన్ పోస్టుల విషయానికి కూడా మరి ప్రభుత్వం ఈసారి నాలుగు వందల పైగా పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ వెలువడడానికి కూడా ముందడుగు వేసే ప్రయత్నంలో కూడా ఉన్నది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ అవకాశాన్ని వినియోగించుకోండి.
వదులుకోవద్దు, అవకాశాన్ని వదులుకోవద్దు, ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. దాదాపుగా ఈ ప్రక్రియకు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నాయో ప్రకటన ఆగస్టు అసెంబ్లీ సెషన్లో దీనికి సంబంధించినటువంటి ప్రకటన ఉండబోతుంది. ఇక్కడ త్వరలో అనే ఇక లేదండి, ఇక త్వరలో అనే మాట మరి తెలంగాణలో ఒక ఫ్యాషన్ లాగా అయిపోయింది అనుకుంటా. త్వరలో ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇస్తాం, త్వరలో జాబ్ క్యాలెండర్ ఇస్తాం అనేది ఇక ఈ త్వరలో అనే అంశం మాట్లాడు మాట్లాడడం మానేయండి. ఇక ఖచ్చితంగా ఆగస్టు అసెంబ్లీ సెషన్లో దీనికి సంబంధించినటువంటి ప్రకటన ఉంటుంది. జాబ్ క్యాలెండర్కు చట్టబద్ధత కల్పించాలనేసి కూడా అనుకుంటున్నారు. ఆగస్టు ఎప్పుడైతే రీ జాబ్ క్యాలెండర్ ఇస్తారో మీకు డిసెంబర్ నుంచి స్టార్ట్ అవుతుందండి. లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి మనకు నిన్ననే మీడియా ముందు వివిధ కాంగ్రెస్ ఎమ్మెల్యేల నాయకులు కూడా, వెంకటస్వామి లాంటి వీళ్ళందరూ కూడా మరి చాలామంది చెప్తున్నారు. వీళ్ళ మాటలు మరి ఎంతవరకు కరెక్ట్ అవుతాయి అనేది చెప్పలేము. ఇప్పటి వరకు మార్చిలో మేము ఒక లక్ష అంటున్నాం, డిసెంబర్లో ఒక లక్ష అంటున్నారు. మరి ఎప్పటి వరకు లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తారనేది వాళ్ళ మీద క్లారిటీ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడు అయితే నోటిఫికేషన్ వస్తుందో అప్పుడే ఒక క్లారిటీ వచ్చే అవకాశం కూడా ఉన్నది. కాబట్టి నోటిఫికేషన్స్ రావడం అయితే వస్తాయి, అది ఇప్పుడా రేపా అనేది కొంచెం టైం తీసుకుంటుంది తప్ప ఆగడం అనేది ఉండదు. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్లో మీరు ఉండడం బెటరు. ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇది సార్ ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ను కూడా షేర్ చేయండి సార్. ఖచ్చితంగా ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ను తెలియపరచండి sir. So thank you friends and thank you.